Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వరలక్ష్మి పూజ చేసుకునే ముందు చాలా భయపడుతూ ఉంటారు. నా అనుభవాలు మీ అందరితో షేర్ చేస్తే ఏంటి అంటే ఖచ్చితంగా మీరు కూడా ధైర్యంగా ప్రేమగా అమ్మవారి పూజ చేసుకుంటారు అనేది నా అభిప్రాయం. అందుకే నా సొంత అనుభవం మీ అందరితో షేర్ చేస్తున్నాను. అసలు ఈ పసుపు కుంకుమలు మనం ఎదుటి మనిషికి ఇచ్చే విషయంలో, మనం ఈ పూజ చేసే విషయంలో ఎంత హ్యాపీగా చేస్తే అంత మంచి ప్రతిఫలం అయితే ఉంటుందన్నమాట. నేను ఒక్క విషయం అయితే గట్టిగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. మన దగ్గర అన్నీ ఉండి, అన్నీ అలంకరించి, అన్నీ అందంగా చేసి, అన్ని ప్రసాదాలు చేసి పెడితేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది అనుకోవడం మన మూర్ఖత్వం. మన దగ్గర ఏది ఉన్నా మనస్ఫూర్తిగా పెట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పెట్టిన తర్వాత ప్రేమగా అమ్మవారిని పిలవగలిగే మనస్తత్వం మన లోపల ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అయితే మనకు లభిస్తుంది. ముఖ్యంగా నేను లేడీస్కి చెప్పేది ఏంటి అంటే, ఒక స్త్రీ ఆనందం అనేది ఇంటికి చాలా మంచిదని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. కొంతమంది ఏంటి అంటే మనం ఇలా రెడీ అవుతే ఏమనుకుంటారు అని చెప్పేసి రెడీ అవ్వకుండా, మనల్ని మనం నీట్గా ఉంచుకోకుండా, మన పైన మనం కేర్ తీసుకోకుండా, అసలు బద్ధకంగా ఉండడం ఇలాంటి పనులన్నీ చేస్తారనమాట. అలాంటి వాళ్ళకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, మన లోపల బద్ధకం అనేది ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ అందరికీ చెప్పేది ఈ విషయం. బద్ధకం లేకుండా ఉదయం లేవడం అలవాటు చేసుకోండి. నన్ను చాలామంది అంటారు, 3:30కి 4కి లేచి ఏం చేస్తాం, ఇంత మార్నింగ్ లేచి చేయవలసిన అవసరం ఏంటి, ఆరోగ్యం ఏమైపోతుంది, ఇదంతా మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకు నేను ఒక్క విషయమే మీ అందరికీ చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మనం చెయ్యాలి అన్న సంకల్పం అనేది గట్టిగా ఉండాలి. అలా ఉంటే ఏంటి అంటే అది ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మన ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, మన ఇంట్లో వాళ్ళు మనస్తత్వాలు ఏంటి అనేది మనం తెలుసుకొని ఈ పూజ అనేది చేయాలని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నా పర్సనల్ ఒపీనియనే మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే అత్తయ్య, మామయ్య, చిన్న మామయ్య, అత్తయ్య ఉండేవాళ్ళు. మేము పిల్లలం అందరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఏంటి అంటే మామయ్యకి ఉదయం లేసే అలవాటు ఉంది.
మామయ్య చాలా ఉదయం లేస్తారు. 4కి, 3:30కి లేచి కూర్చొని బయట వాకింగ్ అలా చేస్తూ ఉంటారనమాట. మామయ్యకి అదొక అలవాటు. ఇద్దరు మామయ్యలు అలాగే లేస్తూ ఉంటారు. అయితే నా చిన్నప్పటి అనుభవం ఏంటి అంటే, నాకు కూడా చిన్నప్పటి నుంచి ఉదయం లేవడమే అలవాటు అనమాట. అప్పట్లో నానమ్మ అలాగే లేచేది. నాకు ఉదయం లేవడమే అలవాటు. అలాగే ఈ పూజలు చేయడం అలవాటు అయినప్పటి నుంచి ఏంటి అంటే, ఉదయం పూజ చేసుకుంటే ఏంటి అంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అని గురూజీ ఒకరోజు చెప్పారనమాట. ఉదయం లేవడం ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పడం వల్ల కూడా నిజమే కదా, మనం ఉదయం లేచినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మనం చాలా యాక్టివ్గా పని కూడా చేసుకోగలుగుతాం. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. మీరు కొంచెం పని లేట్ అయినప్పుడు చూడండి, ఉదయం పనంతా కంప్లీట్ అయినప్పుడు మీలో ఉండే ఆనందం, మిమ్మల్ని మీరు గుర్తించే స్థితికి మీరే వెళ్ళిపోతారనమాట. ఖచ్చితంగా ఉదయం లేచి పనులన్నీ చేసి నీటుగా మనం ఉండి ఇంట్లో వాళ్ళందరికీ అన్నీ టైంకు చేసి పెట్టడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మా ఇంట్లో ఏంటి అంటే పిల్లలు 7:30కి వెళ్ళిపోయేవారు. 7:30కి ఏంటి అంటే అన్ని పనులు కంప్లీట్ అయిపోవాలి. నా పూజ అయిపోవాలి, పిల్లలకు టిఫిన్, వాళ్ళ వంట అదంతా అయిపోవాలి. కాబట్టి నేను ఖచ్చితంగా మార్నింగే లేవాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ అవన్నీ సర్దుకొని నేను పూజ చేయాలి అంటే ఏంటి అంటే పూజకు లేట్ అయిపోతుంది. ఉదయం చేయకపోతే నా మనసుకి ప్రశాంతత అనేది ఉండదన్నమాట. మళ్ళీ అందరూ ఎవరో ఒకరు వచ్చి మాట్లాడిస్తూ ఉంటారు, అలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఉదయమే పిల్లలు, మా హస్బెండ్, అత్తయ్య, చిన్నత్తయ్య ఎవ్వరు లేవ్వకముందే ఉదయమే పూజ చేసుకునేదాన్ని. అలా పూజ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేసి మిగతా పని అయితే చేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోయేదాన్ని. అంటే మీరు నమ్ముతారో లేదో తెలియదు, ఒక్కొక్క రోజు షాప్లో 6 కూడా దీపం పెట్టిన రోజులు ఉన్నాయన్నమాట. షాప్లో కూడా 6 గంటల లోపు దీపారాధన చేసి ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకునేదాన్ని. అలా నేను కొన్ని ఇయర్స్గా పాటించాను ఫ్రెండ్స్. అలా పాటించడం వలన ఏదా నాకు తెలియదు, కానీ ఎలాంటి నెగిటివిటీ నా పైనకు వచ్చినా నేను అనుకున్నది మాత్రమే జరిగేది. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది అనమాట. ఏంటి అంటే ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి నాకు తెలియకుండా నేను అనుకున్నవే జరిగిపోతూ ఉండేవన్నమాట. అలాగే నా జీవితం అనేది మారిపోయింది. అందుకే నేను మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను, ఎప్పుడూ హ్యాపీగా ఉండండి, ఎదుటి వాళ్ళను హ్యాపీగా ఉంచండి అని కూడా చెప్తూ ఉంటాను అనమాట. కొంతమంది అనుకోవచ్చు అందరికీ వీలు కాదు కదక్క మార్నింగ్ లేవడం అని మీరు అనుకోవచ్చు. వీలు అవుతుందా కాదా అనే విషయం పక్కన పెట్టండి ఫ్రెండ్స్. మన మనసులో చేయాలన్న సంకల్పం గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా మనం ఉదయం లేచి పూజ అయితే చేస్తాం. మనం ఆడవాళ్ళం తలుచుకుంటే చేయలేదంటూ ఏమీ ఉండదన్నమాట, అన్నీ చేయగలుగుతాం. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. రెడీ అయ్యే విషయంలో కూడా కనీసం బొట్టు, గాజులు ఇవన్నీ పెట్టుకున్న విషయంలో కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విషయంలో నేనైతే గట్టిగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ఒకరికి బొట్టు గాజులు పెట్టుకోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కాకపోతే మనం ఒక స్త్రీగా పుట్టాము కాబట్టి ఖచ్చితంగా బొట్టు గాజులు ఒక్కసారి మీరు నిండుగా వేసుకొని మిమ్మల్ని మీరు చూసుకోండి. డైలీ వేసుకోకపోయినా సరే కానీ ఈ శ్రావణ మాసం అన్ని రోజులు ప్రతి శుక్రవారం అయినా సరే రెడీ అయ్యి ఇంట్లో పట్టీలు పెట్టుకొని తిరగడం అలవాటు చేసుకోండి. అది ఎంత ఆనందాన్ని ఇస్తుంది అనేది మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. ఈ పట్టీల విషయం కూడా మీ అందరికీ ఒక విషయం చెప్తాను. నా చిన్నప్పటి నుంచి నా కాళ్ళకైతే ఎప్పుడు పట్టీలు ఉండేవి. మా నాన్నకి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నాకు మాత్రం ఎప్పుడు పట్టీలు తీసుకొచ్చేవారు. ఇప్పటికి కూడా నా కాళ్ళకు కానీ పాప కాళ్ళకు కానీ పట్టీలు లేకపోతే నాన్న అడుగుతూ ఉంటారనమాట. ఒక్కరోజు తీసినా కానీ పాప ఎక్కువ శాతం పెట్టుకొని అడుగుతారనమాట, పట్టీలు వేసుకోలేదు అని చెప్పేసి. నాకు చిన్నప్పటి నుంచి పట్టీలు ఖచ్చితంగా నా కాళ్ళకు ఉండడం అప్పటి నుంచే అలవాటయింది. పెళ్ళైన తర్వాత కూడా మా హస్బెండ్ కూడా చాలాసార్లు నేను ఎన్ని తెచ్చుకున్నా కూడా ఆయన కూడా పట్టీలు వేసుకోమనే చెప్తూ ఉంటారనమాట. ఇవన్నీ మీకు చెప్తే ఏంటి అంటే మీరు అనుకోవచ్చు, ఈ చిన్న చిన్న వాటి గురించి వాటి గురించి చెప్పాలా అక్క అని మీరు అనుకోవచ్చు. ఈ చిన్న చిన్న వాటిలో ఉండే ఆనందం అనేది చెప్తే అర్థం కాదు ఫ్రెండ్స్. దాన్ని అనుభూతి చెంది మనం ఇంట్లో వాళ్ళ ముందు ఆనందంగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది మీ అందరికీ అర్థమవుతుందన్నమాట.
మీరు ఎంత వీలైతే అంత హ్యాపీగా ఉండనీకి ప్రయత్నం చేయండి. నిన్న జరిగిన విషయం అనేది ఈరోజు ఆలోచించాము అంటే జీవితంలో ముందుకు వెళ్ళలేం. ఇక జరిగిపోయింది జరిగిపోయింది మన జీవితంలో, ఇక దాని గురించి మనం అసలు ఆలోచన అనేదే పెట్టుకోవద్దు. రేపేంటి, ఇప్పటివరకు జరిగింది జరిగిపోయింది, ఇంకా రేపేంటి అనే విషయం ఆలోచించి రేపు ఎలా ఉండాలి అనేది మాత్రం ఇక్కడ పెట్టుకోండి. జరిగిపోయిన వాటి గురించి దేని గురించి ఆలోచించకండి. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎవ్వరి నుంచి కూడా ఏది ఆశించకండి. నేను చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, ఏంటి అంటే మీ లోపల ఉన్న శక్తి ఏంటి, అసలు మీరేంటి అనే విషయం తెలుసుకొని ఏ బాధ వచ్చినా ఏ సంతోషం వచ్చినా, సంతోషం వస్తే అందరితో పంచుకుంటాం, బాధ వచ్చినప్పుడు పంచుకోవడానికి మన అనుకున్న వాళ్ళు మాత్రమే మనం చెప్పుకోగలుగుతాం. వాళ్ళని చూసినప్పుడు మన లోపల ఉన్న బాధ అనేది మొత్తం చెప్పేయాలి, ఏడ్చేయాలి అన్నంత బాధ అనిపిస్తుంది కదా. అలా ఎవ్వరికి చెప్పకుండా దేవుడితో చెప్పడం అలవాటు చేసుకోండి. పక్కన వాళ్ళతో ఎవరితో చెప్పినా కూడా మన సమస్యలు అంటే సాల్వ్ కావు, ఇంకెక్కువ అవుతాయి. కాబట్టి దేవుడితో చెప్తే ఏంటి అంటే ఆయన మన మనసులో ఉన్న బాధ ఏంటి, అసలు దీనికి పరిష్కారం ఏంటి అనేది కూడా ఆయన ఒక్కరే మనకు చూపిస్తారు. మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో ఆ దేవుణ్ణే మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ఆ దైవం ముందు వెళ్ళి ఉన్న బాధలన్నీ చెప్పేసి మనస్ఫూర్తిగా ఎంత ఏడవాలనిపిస్తే అంత ఏడ్చేయండి. తర్వాత మొత్తం ఆ దైవమే చూసుకుంటుందన్నమాట. అమ్మవారి విషయంలో కూడా అంతే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అమ్మవారు మనం అనుకున్నది మనకు అందిస్తారు. మీరు ఎంత హ్యాపీగా ఉండగలిగితే అంత మంచి జీవితం అయితే మీ అందరికీ ఉంటుంది. అందుకే హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉంచండి. మీరు అనొచ్చు, అర్థం చేసుకొని వాళ్ళతోని ఎలా ఉండగలుగుతామక్క అని మీరు అనొచ్చు. ఎవరో అర్థం చేసుకోలేదని చెప్పేసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం ఏంటి? కాదు కదా. మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా మీరు వాళ్ళను మార్చుకోగలగాలి. అప్పుడే అందరూ మీకు దగ్గర అవుతారు. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి బాధలు కష్టాలు వచ్చినా మనిషిలో మార్పు తీసుకొచ్చేది ప్రేమ మాత్రమే. ప్రేమకి ఏ మనిషి అయినా లొంగిపోతారనమాట. కాబట్టి ప్రేమించడమే అలవాటు చేసుకోండి. ఎదుటి మనిషి ఎన్నన్నా ఏం చేసినా చివరికి ప్రాణం మీదకి వచ్చినా కూడా ప్రేమించడమే అలవాటు చేసుకోవాలి. ఈ ప్రేమ విషయంలో కఠినంగా ఉండండి ఫ్రెండ్స్. ఎంత ప్రేమిస్తే మీరు ఎదుటి మనిషి నుంచి అంత ప్రేమను స్వీకరించగలుగుతారు. కోపాన్ని, ద్వేషాన్ని, ఎదుటి మనిషి పైన కుళ్ళును, స్వార్థాన్ని ఇలాంటివన్నీ పెట్టుకోకండి. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈరోజు మీ అందరితో ఇన్ని విషయాలు మాట్లాడేందుకు టైం కూడా దొరికింది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇవన్నీ మీ అందరితో షేర్ చేస్తే ఇప్పటి వరకు నా వీడియో ఓపికగా చూసిన మీ అందరికీ thank you very much. సరే అయితే బాయ్ బాయ్.